నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రవాసులు నివసిస్తూ ఉన్న ప్రాంతాలను లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది ఈ యొక్క తనిఖీలు ఇలాగే కొనసాగుతాయా, ఏమైనా ఆపుతారా అని చెప్పేసి చాలా మంది మన భారతీయులు అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసుల కోసం 24 గంటలు భద్రతా తనిఖీలు చేపడతామని చెప్పి ఆయన ప్రకటించారు. కువైట్లో తనిఖీలు ఆపే ప్రసక్తి లేదని చెప్పేసి, కానూన్ పెట్టినా సరే చాలా మంది ఉపయోగించుకోలేదు. అటువంటి వారిని లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహించి వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అలాగే కొత్త ట్రాఫిక్ చట్టాన్ని కొన్ని రోజుల్లో కువైట్లో మేము జారీ చేస్తామని చెప్పి, కొత్త ట్రాఫిక్ చట్టం వచ్చిన తర్వాత దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తామని తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా కొత్త ట్రాఫిక్ కెమెరాలను ఉపయోగించడం ప్రారంభించామని చెప్పి, అలాగే 288 కెమెరాలు రాబోయే 2 నెలల్లో కువైట్ దేశవ్యాప్తంగా ఇన్స్టాల్ చేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఇప్పుడిప్పుడే తనిఖీలు ఆగే అవకాశాలు లేవన్నా, అలాగే కువైట్లో 24 గంటలు 7 రోజులు తనిఖీలు కొనసాగిస్తామని చెప్పి, ఎవరైతే కువైట్లో చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్న అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని లక్ష్యం చేసుకుని మేము తనిఖీలు చేపడుతూ ఉన్నామని చెప్పి సాక్షాత్తు కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రకటించారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఆ ప్రాంతాలకు వెళ్లి ఆయన ప్రత్యక్షంగా అయితే పర్యవేక్షిస్తూ ఉన్నారు. తనిఖీలు ఎలా జరుగుతూ ఉన్నాయి, అలాగే ప్రవాసులను లక్ష్యం చేసుకున్న తర్వాత వారిని ఎలా అదుపులోకి తీసుకుంటూ ఉన్నారని చెప్పి ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. కువైట్ దేశ ప్రజల భద్రత మరియు రక్షణ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.